ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 24. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుటలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపర్చుకొనుచున్నాను. 1 కొరింథీ 9:27. మాంసము శరీరమునకు ఒక గుణమున్నది. ఇది నిర్జీవమైన స్థితిలో నుండినా కూడా తిరిగి లేచును. కాబట్టి నూతన స్వభావం గలవారు మంచి విశ్వాస పోరాటము పోరాడుటకు మరియు జయించువారిగా బహుమానమును పొందుటకును ఎడతెగక పోరాడుతూ అవశ్యము శరీరము యొక్క ప్రాబల్యమును జాగ్రత్తగా నిర్వహించవలెను. మోసమునకు విరుద్ధముగా నూతన మనసు యొక్క ఈ పోరాటములు మంచివి. ఎందుకనగా అది పాపముతోనూ మరియు పడిపోయిన స్వభావం యొక్క బలహీనతలతోనూ పోరాడుచున్నది. అది విశ్వాస పోరాటము. ఎందుకనగా అపోస్తలుడు చెప్పినట్లుగా వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. 2 కొరింథీ 5:6. నూతన సృష్టి యొక్క మార్గము అంతయు విశ్వాస మార్గము. ఇది విశ్వాస పోరాటము. ఎందుకనగా ఎవడు కూడా తన స్వంత శరీరమునకు దాని దుష్ట ప్రభావములకు మరియు కోర్కలకు విరుద్ధముగా పోరాడి నిలువజాలడు. కానీ దేవుని వాగ్దానముల యందు ప్రభువుని సహాయకారిగా చేసుకుని విశ్వాస సాధకము చేయువాడు మాత్రమే నిలవగలడు. రోమీయులకు 6వ అధ్యాయము 17 నుండి 22. Reprint number 3275.
అందరికీ స్వాగతం. ఈరోజు మన లోతైన విశ్లేషణలో మనం డైలీ హెవెన్లీ మన్నా నుంచి సెప్టెంబర్ 24వ తేదీ భాగాన్ని చూస్తున్నాం.
అవును.
దీనికి ఆధారం 1 కొరింథీయులకు 9.27, అంటే నేను నా శరీరాన్ని అదుపులో ఉంచుకొని దానిని లోపరచుకొనుచున్నాను.
ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని కదా?
సరిగ్గా అదే. మరి ఈ విశ్లేషణలో మన లక్ష్యమేంటంటే ఈ శరీరాన్ని అదుపులో ఉంచుకోవడం, ఆ విశ్వాస పోరాటం, ఈ మాటల వెనక ఉన్న అసలు అర్థాన్ని లోతుగా అర్థం చేసుకోవడం.
మంచి ప్రయత్నం.
సరే, మరి దీన్ని కొంచెం విడదీసి చూద్దామా? ఈ మూలం మొదట్లోనే ఒక బలమైన విషయం చెబుతోంది. మన శరీరం అంటే మన సహజ కోరికలు, అవి ఎప్పుడూ చచ్చినట్టు ఉండవట.
అవును, అది నిజం.
మళ్లీ పైకి రావడానికి ఆధిపత్యం కోసం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుందని హెచ్చరిస్తోంది.
అంటే ఇది ఏదో అప్పుడప్పుడు వచ్చే సమస్య కాదనమాట.
అస్సలు కాదు. ఆ నిరంతర ప్రయత్నమనే మాట చాలా కీలకమిక్కడ. అంటే ఈ మూలం ప్రకారం ఆ పాత స్వభావం ఊరికే నిద్రపోదు.
ఔ చురుకుగా మళ్లీ కంట్రోల్ తీసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. అందుకే నూతన స్వభావం లేదా నూతన మనస్సు అది కేవలం మెలకువగా ఉండటం కాదు.
మరి ఎలా?
పూర్తి అప్రమత్తతతో ఉండాలి. నిరంతరం ఆధిపత్యాన్ని కాపాడుకోవాలి. ఇది ఒక ఆగని అంతర్గత యుద్ధం లాంటిదనమాట.
అంటే ఈ శరీరం అనేది ఈ మూలం దృష్టిలో పూర్తిగా ఒక నెగటివ్ ఫోర్సా, లేకపోతే దారి తప్పిన మన సహజ స్వభావమా? దీని గురించి ఏమైనా క్లారిటీ ఉందా?
చూడండి, ఈ మూలం పరిధిలో మనం చూస్తే ఇది ప్రధానంగా నూతన సృష్టికి వ్యతిరేకంగా పనిచేసే శక్తిలాగే కనిపిస్తుంది. అంటే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు అడ్డుపడే పాత పతనమైన స్వభావం అన్నమాట. దాన్ని పూర్తిగా తీసేయడం కాదు.
ఓ, అలాగా.
అవును, నిరంతరం అదుపులో పెట్టుకోవాలి. అందుకే లోపరచుకొనుచున్నాను అనే పదం వాడారు. దాన్ని సబ్జుగేట్ చేయడం.
ఇది ఆసక్తికరంగా ఉంది. ఇక ఆ పోరాటం విషయానికొస్తే దీన్ని రెండు రకాలుగా అంటున్నారు కదా, మంచి పోరాటమని, మళ్ళీ విశ్వాస పోరాటమని.
అవును.
ఎందుకలా? ఈ రెండు పేర్ల వెనుకున్న ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ చిన్న తేడా ఉంది, కాని అది చాలా ముఖ్యం. చూడండి, ఇది మంచి పోరాటం అనేందుకంటే నైతికంగా చూస్తే ఇది సరైన దానికోసం జరిగే యుద్ధం.
అంటే పాపానికి వ్యతిరేకంగా?
అవును. పతనమైన స్వభావంలోని పాపాలు, బలహీనతలు, తప్పుడు కోరికలు, వీటికి వ్యతిరేకంగా పోరాడటం. ఇది ఒక నైతిక విజయం కోసం చేసే ప్రయత్నం, వ్యక్తిగత పవిత్రత కోసం చేసే యుద్ధం.
సరే.
అయితే అదే సమయంలో ఇది విశ్వాస పోరాటం అని కూడా అంటున్నారు.
ఎందుకు?
ఎందుకంటే ఈ పోరాటం మొత్తం నిలబడేది విశ్వాసమనే పునాది మీదే. ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తోంది, ఈ నూతన సృష్టి ప్రయాణమంతా మేము దృష్టించి కాదు, విశ్వాసము ద్వారా నడుచుకొనుచున్నాము అనే సూత్రం మీద ఆధారపడి ఉంటుందని. అంటే ఈ పోరాటంలో గెలవడానికి కావలసిన బలం గాని, మార్గదర్శకత్వం గాని, ఆ నిరీక్షణ గాని, ఇవన్నీ విశ్వాసం ద్వారానే వస్తాయి.
అర్థమైంది. అంటే మన ఓన్ will power, మన క్రమశిక్షణ లేదా మంచి చేయాలనే కోరిక, ఇవి మాత్రమే సరిపోవని ఈ మూలం గట్టిగా చెప్తుందన్నమాట.
ఖచ్చితంగా.
విశ్వాసం పాత్ర అంత సెంట్రలా?
మూలం చెప్పేది అదే. ఎవరైనా సరే తమ స్వంత శరీర కోరికలకు వ్యతిరేకంగా ఈ యుద్ధాన్ని నిరంతరం విజయవంతంగా చెయ్యాలంటే అది కేవలం వ్యక్తిగత సంకల్పంతో అయ్యే పని కాదని నొక్కి చెప్తోంది.
దేవుని వాగ్దానాలపై, ఆయన సహాయం చేస్తాడనే నమ్మకంపై, ఆయన శక్తిపై ఒక దృఢమైన విశ్వాసం పెట్టాలి. అదే అత్యవసరం.
అంటే ఆ విశ్వాసం కేవలం ఒక నమ్మకం కాలన్మాట.
కాదు, కేవలం నమ్మకం కాదు. అదే ఒక యాక్టివ్ డిపెండెన్స్, చురుకుగా ఆధారపడటం. ఆ ఆధారం లేకపోతే ఎంత గట్టి సంకల్పమున్నా చివరికి ఆ పోరాటం నీరుగారిపోతుందని మూలం సూచిస్తోంది.
ఓకే, కాబట్టి మొత్తంగా చూస్తే దీని సారాంశం ఏంటి? ఆధ్యాత్మిక విజయం అనేది ఒక రెండు తాళం చెవుల్లాంటిది అనిపిస్తోంది.
చెప్పండి.
ఒకటి స్వీయ ప్రయత్నం, క్రమశిక్షణ. అయితే రెండోది ఇంకా ముఖ్యమైనది, దైవిక శక్తిపై, వాగ్దానాలపై ఆధారపడటం.
సరిగ్గా చెప్పారు.
ఒకటి లేకపోయినా గమ్యం చేరలేం. స్వీయ శిక్షణ ముఖ్యం, కాని అది విశ్వాసమనే ఇంధనంతో నడవాలి.
కరెక్ట్. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది గదా. ఈ మూలం ప్రకారం విశ్వాసమంటే కేవలం ఒక ప్యాసివ్ బిలీఫా?
లేక
లేక అది మన రోజువారీ జీవితంలో మన ఆలోచనలు, కోరికలతో మనం చురుకుగా పోరాడాల్సిన, కొనసాగించాల్సిన ఒక అంతర్గత పోరాటంలో కీలకమైన ఆయుధమా?
మూలం రెండో వైపే మొగ్గు చూపుతున్నట్టుంది.
అవును, స్పష్టంగా.
నిజమే, ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది. ఈ మూలం మనకోసం ఒక చివరి ఆలోచనను వదిలిపెట్టింది.
అదేమిటి?
శరీరాన్ని అదుపులో ఉంచుకోవడం అనే ఈ కాన్సెప్ట్ వేల ఏళ్ల క్రితం చెప్పబడింది. మరి నేటి ఆధునిక ప్రపంచంలో ఇన్ని డిస్ట్రాక్షన్స్ మధ్య ఇది ఎలా వర్తిస్తుంది?
మంచి ప్రశ్న.
ఇది కేవలం ఒక మతపరమైన విషయమేనా, లేక మనందరి జీవితాల్లో, అంటే స్వీయ నియంత్రణ, లక్ష్య సాధన, వ్యసనాలను అధిగమించడం, అవును, క్రమశిక్షణ, ఇలాంటి విస్తృతమైన యూనివర్సల్ పోరాటాలకు కూడా అన్వయించుకోగల సూత్రమా?
క్రమశిక్షణ.
దీని గురించి ఆలోచించాలి.
తప్పకుండా ఆలోచించాల్సిన విషయం.